నమస్తే చెవిరెడ్డి అన్న గారు, ఈరోజు నేను బోడేవానిపల్లి పంచాయతీలో ఉన్నాను. ఇక్కడ చేస్తే తమరు కొడుకు మంచి బోర్డు, లైటింగ్ బోర్డు బ్రహ్మాండంగా చేసి పెట్టారు.
ఆ బోర్డు కనపడను.
అంటే దీనికి ట్యాక్స్ ఎక్కడ కట్టినారో నాకు కొంచెం ఆధారం చూపించాలా? మా కార్యకర్తల ఇంటికి మేం పోస్టర్లు, మా సొంత డబ్బు, మా కార్యకర్తల గోడలు, వాళ్ళ గోడల పైన వాళ్ళ సొంతగా ఇంట్రెస్ట్తో మా పైన అభిమానం తీసుకుంటే విచ్చలు విడిగా అధికారం మీ చేతుల్లో ఉందని దాన్ని పెయింట్ కొట్టిస్తున్నారు. ఇప్పుడు ఈ బోర్డు పబ్లిక్ రోడ్ పైన ఉంది. ఇది ఎవరి ఆస్తి అంటే మీకు అధికారం ఉంది, నేను ఏమైనా చేస్తా, నేను ఏం చేస్తే కూడా చల్లుతుందన్న ఒక అహంకారంతో ఉన్నారు మీరు కానీ మీ కుటుంబం కానీ. ఈ బోర్డుకి ఎంత ట్యాక్స్ కట్టినారు ఒకసారి చూపించండి. ఇక్కడ ఎర్రవారిపాలెంలో ఉండే మన అధికారులు కూడా ఈ బోర్డుకి, లేకపోతే మండలంలో ఉండే బెంచులకి, ఇలాంటి ఇంకా వేల బోర్డులకి ఎంత ట్యాక్స్ కట్టినారు?